నెల్లూరు జిల్లాలో యథేచ్ఛగా వేల కోట్లు క్వార్ట్జ్, శాండ్, గ్రావెల్ భారీగా దోపిడీ చేస్తుంటే district collector, SP, all revenue officers, mining officers వీళ్ళందరూ, లోకల్ పోలీస్, ఆ మంత్రి, ఆ వైసీపీ నాయకులు ఎవరైతే దోచుకుంటున్నారో వాళ్ళకి వంత పాడుతున్నారు. వాళ్ళతో కుమ్మక్కు అయిపోయినారు, కొల్యూడ్ అయిపోయినారు, వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. సిగ్గుచేటిది. వరదాపురం డిసెంబర్ 2వ తేదీ నుంచి నేను పోరాడా. ఈ రోజుకి ఎవరి మీద కేసు పెట్టారు, ఎంత రికవరీ చేశారు? ఆ బ్లాస్టింగ్ మెటీరియల్, మనం పట్టించిన బ్లాస్టింగ్ మెటీరియల్ వితౌట్ లైసెన్స్ వచ్చిన దాని మీద ఎవరిని అరెస్ట్ చేశారు? కలెక్టర్ దగ్గర సమాధానం లేదు. మొన్న ఫిబ్రవరి 2వ తేదీ పొదలకూరు మండలం, అది వరదాపురం పొదలకూరు మండలం, ఇది పొదలకూరు మండలం. ఫిబ్రవరి 2వ తేదీ స్పందనలో రిప్రజెంటేషన్ ఇచ్చారు కలెక్టర్కి, ఆ ఫోటో కూడా ఉంది. అంటే నిన్న మేము మార్చి 18 అక్కడికి పోతే, మార్చి 18 ఉదయం 7 గంటల 55 నిమిషాలకి, ఇవన్నీ చూడండి, ఇవన్నీ మేము పోయి ఇవన్నీ పెట్టాము కలెక్టర్కి. ఫిబ్రవరి 2 పెడితే నో యాక్షన్. కోడ్ వచ్చిన తర్వాత, మేము పెట్టిన తర్వాత ఒక డీడీ మైన్స్ పంపించాడు, డిప్యూటీ డైరెక్టర్ మైన్స్. అంటే ఇంకా రెవెన్యూ ల్యాండ్ అది, లీజ్ ఉండేది, మైనింగ్ లీజ్ ఉండేది కాదు, రెవెన్యూ ల్యాండ్. దానికి ఒక తహసీల్దార్, ఒక ఆర్ఐ, ఒక ఆర్డీఓ రాడంట. ఒక పోలీసు డిఎస్పీల దగ్గర నుంచి పోలీస్ అక్కడికి ఇమీడియట్ గా పోరంట, రెవెన్యూ పోరంట. ఒక గుమస్తా, ఒక కారు, ఒక డీడీ పోయేసేసి దాన్ని చూసుకొని వస్తా అంట. అది చాలంట కలెక్టర్ పెట్టింది.
నిన్న ఒక లెటర్ పెట్టాడు కలెక్టర్, అతి కష్టం మీద. అంటే డిసెంబర్ నుంచి సైదాపురంలో దాదాపు సంవత్సరం నుంచి రాపూర్ మండలం, సైదాపురం మండలం, గూడూరు రూరల్ మండలంలో భారీగా దోపిడీ జరుగుతుంటే ఎవ్వరు యాక్షన్ తీసుకోరంట. నేను పోయి సత్యాగ్రహం చేస్తే ఎవరి మీద యాక్షన్ తీసుకున్నాం, ఎవరి దగ్గర రికవరీ చేసాం, ఆ బ్లాస్టింగ్ మెటీరియల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ అక్కడున్న స్టాక్స్ మీద ఆక్షన్ చేసామా? ఇప్పటికి లేదంట, ఇప్పటికి లేదు. నిన్న కలెక్టర్ గారు సెలవు ఇచ్చారు. ఆయన చంద్రమోహన్ రెడ్డి గారు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు, దాని మీద మీకు చదివి వినిపిస్తా. కలెక్టర్ గారు ఎంత డెలికేట్గా ఎంత కష్టపడ్డాడంటే, in the reference first cited, a complaint has been received from Somireddy Chandramohan Reddy, ex minister agriculture, Nellore district, as WhatsApp message with regard to illegal mining activities on the official number of the collector. In this regard, you are herewith instructed to take required steps and action as per the existing acts and rules with regards to the illegal mining activities. In this matter, you may take the assistance of various departments like revenue, police, wherever required, whatever required. అంటే take serious action అని కాదు, నెసెసరీ రిక్వైర్డ్ యాక్షన్. అసలు ఏమనుకుంటున్నారు మీరు? కలెక్టర్ దాదాపు 1 ఇయర్ నుంచి క్వార్జీ మైనింగ్ దోపిడీ జరుగుతుంటే నేను ఆఖరాన వరదాపురం మైన్ ఆగిందంటే జనవరి 1 ఢిల్లీ నుంచి మేము ప్రధానమంత్రికి పెడితే, సెంట్రల్ మైనింగ్ సెక్రటరీకి పెడితే, వాళ్ళు వచ్చి స్టేట్ సెక్రటరీకి లెటర్ పెడితే ద్వివేదికి, వాళ్ళు వచ్చి కలెక్టర్కి లెటర్ పెడితే అప్పుడు ఆగింది. అప్పుడు దాకా ఆగలే. నువ్వు సత్యాగ్రహం చేసుకొని నువ్వు ఏడైనా దూకి చావు. మైన్ ఇల్లీగల్ మైనింగ్, మంత్రుల మైనింగ్ ఆపే శక్తి collector, SP, all revenue officers. మా రెవెన్యూ ల్యాండ్ అయినా మేము జీతాలు తీసుకుంటాం, కానీ ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళు ఒత్తుతాం, వైసీపీ ఎమ్మెల్యేలకి కాళ్ళు ఒత్తుతాం, కానీ మేము యాక్షన్ తీసుకో, ఆ దమ్ము మాకు లేదు. ఇరువురు రీచ్ ఇప్పుడు ఎక్కడ పొదలకూరు మండలం ఒక్క మంత్రి కాన్స్టిట్యున్సీలో ఒకటి వరదాపురం మైన్, తాడిపత్రి పంచాయతీ, డిసెంబర్ 2 నుంచి స్టార్ట్ చేశాను నా పోరాటం. ఇప్పటికి నువ్వేం యాక్షన్ తీసుకున్నావో లేదు, మీడియాకి చెప్పవు, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టవు. ఫిబ్రవరి 2వ తేదీ నుంచి మొగళ్ళూరు మైన్, మొగళ్ళూరులో ఇల్లీగల్ మైనింగ్. దాదాపు 3 మంత్స్ నుంచి మరుపూర్లో క్వార్జ్ ఇల్లీగల్ మైనింగ్.
మొత్తం మంత్రి మండలం, కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలం పొదలకూరు మండలం, నో యాక్షన్. ఇరువురు ఇసుక రీచ్ 5 సంవత్సరాల నుంచి ఈసీ లేకపోయినా, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకపోయినా, మొన్నేదో కోడ్ వచ్చిన రోజు ఏదో పాత డేట్ వేసి తీసుకొచ్చారంట. అంటే దేనికి నువ్వు కలెక్టర్వి? నేను పోయి మొగళ్ళూరు స్పాట్ నుంచి ఫోన్ చేసే కలెక్టర్కి నేను చెప్పానండి, నేను యాక్షన్ తీసుకోమన్నానండి. అంటే ఆ డీడీ వచ్చిపోయినా అంట. ఇప్పుడు వచ్చి ఒక క్లర్క్ గుమస్తా వచ్చిపోయినా. ఆ స్టాక్ ఏదైనా సీజ్ చేసినారా? ఆక్షన్ పెట్టారా? డిసెంబర్ నుంచి వరదాపురం పెట్టారా? 3 నెలల నుంచి మరుపూర్ది పెట్టారా? ఇక్కడ దాదాపు 3-4 మంత్స్ నుంచి మొగళ్ళూరుది పెట్టారా? ఏం యాక్షన్ తీసుకున్నా? నువ్వు తీసుకునే దమ్ము నీకు లేదు. అందుకనే కలెక్టర్ ఎస్పీ భాగాలు పెట్టుకున్నారు. అక్రమ మైనింగ్ లో వేల కోట్ల దోపిడీ, వేల కోట్లు. సైదాపురం, రాపూరు, గూడూరు రూరల్ మండలం అండ్ గూడూరు సరే తిరుపతి జిల్లా పోద్ది. అండ్ పొదలకూరు మండలంలో ఒక్క క్వార్జ్లో వేల కోట్లు. నేను చెప్తుండా, వరదాపురంలో దాదాపు 500 కోట్లు, మొగళ్ళూరు చూస్తే హార్ట్ అటాక్ వస్తుంది. మొగళ్ళూరులో ఒక 400-500 కోట్లు, మరుపూరులో ఒక 300-400 కోట్లు, ఇరువురు రీచ్లో అరౌండ్ ఈ 5 ఇయర్స్ లో ఒక 300 కోట్ల రూపాయల ఇసుక లేసిపోయింది. దేనికి నువ్వు ఐఏఎస్, ఆయన ఎందుకు ఐపీఎస్? ఏం చేస్తున్నారు మీరు? ఇంత బరి తెగించి బ్లాస్టింగ్ మెటీరియల్, నిన్న మొగళ్ళూరులో కూడా భారీ లోయ, దాంట్లో బ్లాస్టింగ్ చేసేసేసి ఉన్నారు. మేము పోతున్నామని కార్లు వేసుకొని పోతున్నామని మిషన్లు బయటికి పంపించేశారు. నేనేమంటాను, ఇంత మేము చూపిస్తాం ఇప్పుడు సినిమా నీకు. కలెక్టర్ది ఎస్పీలకి కళ్ళు మూసుకొని ఉంటే, కళ్ళు కనపడకపోతే, మీరు గుడ్డోళ్ళు అయిపోతే, ప్రజల ఆస్తి దోచుకొని పోతుంటే ప్రజల సొత్తయ్యా? ఆడుండే గిరిజన బిడ్డలకి కట్టుకునేదానికి బట్టలు లేవయ్యా, తినేదానికి తిండి లేదయ్యా. ఏమే మీరేమన్నా కూలోళ్ళ? కాకాని గోవర్ధన్ రెడ్డికి వైసీపీ ఎమ్మెల్యేల జీతం తీసుకుంటున్నారా? మీరు జీతగాళ్ళ? జీతగాళ్ళు కూడా ఇంకొకరి సొత్తు దోచుకునే దానికి పనిచేయరు, కూలోళ్ళు కూడా పనిచేయరు. మీరు చేస్తున్నారు. సిగ్గుతో తలదించుకోవాలా. ఎలక్షన్ కమిషన్ కి నేను కంప్లైంట్ చేస్తుండా మీ ఇద్దరి మీద. ఈ దోపిడీకి కారణం మీరే. With all evidences, GPS maps పెట్టి లాంగిట్యూడ్, లాటిట్యూడ్, టైమ్, లొకేషన్ పెడితే యాక్షన్ తీసుకునే దమ్ము లేనట్లు మీరు ఐఏఎస్ ఐపీఎస్ సెట్ అవుతారని చెప్పి అడుగుతున్నా. నేను వదిలిపెట్టను. మా గవర్నమెంట్ వచ్చే సిట్ ఇస్తాం. ఈ లోపల ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేస్తా. వదిలిపెట్టే ప్రసక్తిలా. ఇంత బరి తెగించిన ఆఫీసర్లను మా జీవితంలో చూడలే. దోచుకో, మేము కూడా పంచుకుంటాం, ఇద్దరు పంచుకోవటం.
లేకపోతే మీరు కూడా పంచుకోకపోతే, మీకు వాటా లేకపోతే, ప్రజల సొత్తు దోచుకొని పోతుంటే ఏమి గోల్డ్ గిల్లుకుంటారా ఇంట్లో కూర్చొని? చెప్పండి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి క్షమాపణ చెప్పండి నెల్లూరు జిల్లా ప్రజలకి. మేము ఐఏఎస్లు ఏడుకొచ్చి వాళ్ళ కాళ్ళ కింద వాళ్ళ బూట్ల కింద పనిచేస్తున్నాం అని చెప్పండి. It's unfortunate. మీకు చూపిస్తా, పెట్టమ్మా.
ఫస్ట్ వరదాపురం.
ఫస్ట్ వరదాపురం ఒక్కసారి చూడండి సినిమా. పెద్ద చేయాలి. చూడండి, అది చూడండి, ఎన్ని వందల కోట్లు మీరే లెక్కండి. అది జస్ట్ ఒక పార్ట్ మాత్రమే దాంట్లో వరదాపురంలో. Rustom mine and Bharat mine without mining lease. Okay, ఇప్పుడు మొగళ్ళూరు పోతావా? చూడాలంటే చాలా ఉంది అది. మొగళ్ళూరు పోతావా? అదే అదే అమ్మా, నువ్వు సరిగా చూసుకోకుండా ఇంత టైం పెడితే ఎట్లా? ప్రిపేర్ కావాలా? ఇది రుస్తుం మైన్, ఇది మొగళ్ళూరు మైన్. కనీసం ఒక్క సెకండ్ దగ్గర క్లోజ్ షాట్ లేదా? కానీ లేదు.
ఎంత స్టాక్ ఎంత ఉందో చూడండి. మొగలూరు ఇంకా కొంచెం రాని, కొంచెం రాని. ఆపలే. ఆ లోయ ఉందే, దాంట్లో బ్లాస్టింగ్ చేసి ఎత్తేసారు. కంప్లీట్ ఈ లెఫ్ట్ సైడ్ రోడ్డు అనుకుని మట్టి కట్ట పోసారు. మీకు ఆ లోయ కనపడకూడదని ఒక మట్టి కట్ట నేను చూపిస్తాను. అట్టే ఉంది, అట్టే ఉంది. ఇది ఒక మట్టి కట్ట, ఇది ఒక మట్టి కట్ట, ఇది ఒక మట్టి. అంటే ఆ లోపల తవ్వింది కనపడకూడదు. ఇక్కడ వెనక కొంచెం కొంచెం ఇది రోడ్. ఇది ఈ రోడ్లో ఉండేవాడికి కనపడకూడదని ఈ మట్టి కట్ట ఆపి ఆపి వెనక్కి తీసుకోకుండా జస్ట్ ఆపు. ఇది రోడ్ అండి. ఇది మట్టి కట్ట పోసారు. ఇది లోపలికి తీసేశారు. ఇక్కడ ఒక పెద్ద కొండలాగా మట్టి కట్ట పోసారు, పెద్ద కొండలాగా. ఇక్కడ రోడ్లో పోయేవాడికి కనపడకుండా ఇది ఒక పెద్ద కంప్లీట్ ఏడు దాకా మట్టి కట్ట పోసారు. ఈడ లోతు తీశారు కాబట్టి భారీ మట్టి బయట నుంచి తోలి పెద్ద కట్ట పోసేస్తున్నారు. ఇది పరిస్థితి. ఇది మొగళ్ళూరు. ఇంకా ఈ సైడ్ పోవాలా? పంపిస్తావా? ఆన్ చేసి ఇదంతా కొండలు, కొండల్లోంచి లోపలికి తవ్వేసేసి ఉండాలి. ఒకనాటికి కాదు ఇది. పడిపోతుంది.